హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మీకు చాలా అంటే చాలా పవర్ఫుల్ రెమెడీతో కూడా మీ ముందుకైతే వచ్చేసానండి. అందరూ అయితే బాగుండాలి, అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ ఉండాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు మీకు రేపు శుక్రవారం రోజున ఉన్నటువంటి చక్కని చాలా చాలా విశేషవంతమైనటువంటి రోజు గురించి అయితే మనం చెప్పుకుందామండి. ఆ రోజు స్పెషల్ ఏమిటి, మనం ఎలాంటి పూజా కార్యక్రమం చేసుకోవాలి, మనం చేయటం వలన మనకి కలిగేటువంటి మేలు ఏమిటి అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. దానికోసమైతే వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. అలాగే ఇప్పుడు వీడియోలో చెప్పబోయేది మీకు టైటిల్లో కనపడుతుంది కదండి, శుక్రవారం తదియా అని. మనకి శుక్రవారం రోజున అమ్మవారిని పూజించటం వలన ఎప్పుడూ కూడా అండి చాలా విశేషవంతమైన ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండటం కోసమైతే ఈ రోజున మనం దీపం వెలిగించేటప్పుడు ఆ దీపంలో ఏమేమి వేయాలి, ఎలా దీపారాధన చేయాలి అనేది ఖచ్చితంగా వీడియోలో చెప్తానండి. అలాగే కాకుండా ఆ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత ఏమిటి అంటే కనుక మనకి తదియ ప్లస్ ఆ రోజున ఉండ్రాళ్ళ తద్దె అనేది మనకి రావడం జరిగిందండి. ఉండ్రాళ్ళ తద్దె అంటే చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళ కోసం అయితే మళ్ళీ చెప్తున్నాను, తప్పుగా అనుకోవద్దు. కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఎవరైనా నోము నోచుకునేవారు ఆ రోజున ఉండ్రాళ్ళ తద్దె రోజున ముందుగా ఐదుగురు ముత్తైదువులకైతే వాయనంలాగా ఇచ్చుకొని పూజా కార్యక్రమం చేసుకుంటారండి. అలాగే ముందు తెల్లవారుజామున నాలుగు గంటల కల్లా నిద్రలేచి తలస్నానం చేసిన తరువాత ఈ పూజను అనేది చేసుకుంటారనమాట. ఆ రోజు ముత్తైదువులని పిలవటం కోసం, అంటే ముత్తైదువులని మనం పిలవాలి కదండి, వాయనాలు తాంబూలం ఇవ్వాలి అంటే వాళ్ళని పసుపు కుంకుమలతో పెట్టి, అంటే వారికి కుంకుమ బొట్టు పెట్టి పసుపుని పూసిన తరువాత వాళ్ళని పిలుస్తారు. ఆ రోజు వాళ్ళకి నువ్వుల నూనెని కూడా ఇస్తారండి. ఎందుకంటే ముఖ్యంగా ఆ వాయనం అందుకునే వాళ్ళు చక్కగా తలస్నానం ఆచరించి రావాల్సి ఉంటుంది. అందుకని వీళ్ళ ఇంటిలో నుంచి పంపించిన నూనెను, అలాగే తలస్నానం చేయటం కోసం కుంకుడుకాయలను ఖచ్చితంగా, ఎందుకంటే ముత్తైదువులు మన ఇంట్లో భోజనము చేసి మనల్ని ఆశీర్వదిస్తారు కాబట్టి కుంకుడుకాయలను కూడా ఇస్తారనమాట. అట్ల తద్దె అనేది ఖచ్చితంగా ఆడవాళ్ళకి ముఖ్యమైన ఘట్టం కాబట్టి గోరింటాకును కూడా ఇస్తారండి. ఎందుకంటే ఎంత చక్కగా పండితే అంత చక్కని వరుడు వస్తాడు, అందమైన భర్త వస్తాడు, మంచివాడు వస్తాడు అని ఉద్దేశంతో ఆ రోజున ముత్తైదువులకి బొట్టు పెట్టి ఆహ్వానించి కుంకుడుకాయలను, నూనెను, అలాగే గోరింటాకును వాళ్ళకి ఆ రోజున ముందలి రోజున సాయంత్రం ఇచ్చి రేపు ఉదయం మా ఇంటికి రండి తాంబూలం కోసం అని వాళ్ళని ఆహ్వానిస్తారనమాట. అలా ఆహ్వానించిన తరువాత ముం ఆ రోజున ఉదయం అంటే తెల్లవారుజామున నాలుగు గంటలకే మనం ఐదుగురికైతే వాయనం అనేది ఇవ్వవలసి ఉంటుంది కదండి. ఐదుగురు ముత్తైదువులు వచ్చిన తరువాత ఈ నోము అంటే ఈ వ్రతం చేసుకునేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా అంటే ఐదుగురితో పాటు కలిసి కూర్చొని ఖచ్చితంగా పెరుగన్నం గోంగూర పచ్చడితోటైతే వాళ్ళు ఆహారం అనేది భుజిస్తారనమాట. ఎందుకంటే మనకి గోంగూర అనేది వేడి చేస్తుంది, పెరుగు అనేది చలువ చేస్తుందండి. ఆ రెండిటిని కలిపి ఆ మాసములో ఆ రోజున భుజించటం అనేది చాలా విశేషవంతమైనటువంటి పరిహారం లాంటిదనమాట. మనకి వెనకటి నుంచి వస్తున్న ఆచారము, మనకు మనకి పెద్దలు చెప్పినటువంటి ఈ మాట అనమాట. అయితే ఆ రోజున ఉండ్రాళ్ళు అనేది ఖచ్చితంగా వండుతారండి. లేదు అది వండని వాళ్ళైతే అట్లు వాయినాలుగా ఇవ్వటం జరుగుతుంది. అలా కాకుండా కొంతమందికి పాల తాలికలు వాయనం అనేది ఇస్తూ ఉంటారనమాట. ఎవరి ఊర్లల్లో వాళ్ళు, పల్లెటూర్లలో ఎవరి ఒక్క వాళ్ళ ఇదిని బట్టి వాళ్ళు ఇస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఆచారాల ప్రకారం అవనేది ఇస్తూ ఉంటారనమాట. కాబట్టి మనం ఎవరైతే ఆ తద్ది అట్ల తద్ది తీర్చుకునే ముత్తైదు ఉన్నారో వారు పెళ్ళైన సంవత్సరం, కొత్త సంవత్సరంలో పెళ్ళైన వెంటనే ఈ వాయనాన్ని అయితే తీర్చుకుంటారనమాట. అయితే ఆ రోజున సాయంత్రం పూట గౌరీ పూజ అనేది ఖచ్చితంగా చేసుకుంటారండి. ఉదయం పూట పెరుగన్నం తిని నాలుగు గంటల నుంచి సాయంత్రం మళ్ళీ పూజ చేసుకునేంతవరకు కూడా ఉపవాసం ఉంటారనమాట. మనం పిలిచిన ముత్తైదువులు ఐదుగురు ఈ తద్ది తీర్చుకునేటువంటి పెళ్ళైనటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఉపవాసం అనేది ఉంటారనమాట. సాయంత్రం పూట గౌరీ పూజ, గౌరీ నోము అనేది నోచుకున్న తరువాతే మళ్ళీ వాళ్ళు ఆహారాన్ని భుజిస్తారు. అలా గౌరీ పూజ చేసుకున్నప్పుడు మనం దీపంను ఏదైనా ఒక ఆకుపైన మట్టితో కానీ ప్రమిదని లేదా ఏదైనా ఒక కుందిలో కానీ మనం నువ్వుల నూనెని పోసి దీపం అయితే వెలిగిస్తాం కదండి. ఖచ్చితంగా ఆ దీపంలో ఇప్పుడు చెప్పబోయేటువంటి స్క్రీన్ మీద చూపిస్తున్నటువంటి ఈ మూడుటిని వేసి దీపం వెలిగించుకోవటం వలన మన ఇంట్లో సకల సంపదలు అనేవి కలుగుతాయి అన్నమాట. వాటి కోసం అయితే ఒక యాలుకని, ఒక లవంగాన్ని, మరొకటి పంచదార, పటిక కానీ పంచదార కానీ ఈ మూడిటిని మనం దీపం వెలిగించిన తరువాత ఆ దీపం మధ్యలో వేసుకోవటం వలన మనకి సకల సంపదలు అనేది కలుగుతాయన్నమాట. యాలుక అనేది లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండటం కోసం అండి. మనకి పంచదార వచ్చేసి మధురమైన తీపి తీయని జ్ఞాపకంలాగా ఒక మంచి జరగటం కోసం అనేటువంటి శుభసూచకానికి పరిహారంగా వేస్తారనమాట. లవంగం అనేది మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని, చెడు శక్తిని మొత్తాన్ని తీసివేయటం కోసం అయితే ఈ లవంగాన్ని వాడతారనమాట. ఈ మూడిటిని వేసి దీపం వెలిగించటం వలన మన ఇంట్లో సకల శుభాలు, సకల సంతోషాలు అనేవి కలుగుతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా శుక్రవారం రోజున ఇలా మీరు అట్ల తద్ది రోజున తద్ది తీర్చుకునే వాళ్ళు చేయవచ్చు. తద్ది తీర్చుకోలేము, మాకు పెళ్ళి కాలేదు అనుకున్న వాళ్ళు మంచి చక్కని గుణవంతుడు కలిగినటువంటి భర్త రావాలి అని కోరుకుంటూ ఇలా పూజ అయినా చేసుకోవచ్చు అనమాట. లేదక్క మేము ఉట్టిగా దీపారాధన చేసుకోవాలి అనుకున్నాము అనుకున్న వాళ్ళు సాయం సంధ్యా వేళల్లో ఇలా దీపారాధన చేసుకుని గౌరీ దేవి దగ్గర, అమ్మవారి దగ్గర దీపం వెలిగించిన తరువాత ఇప్పుడు చెప్పిన విధంగా దీపాన్ని అయితే వెలిగించుకోండి. దీపం వెలిగించిన తరువాత ఈ మూడు వస్తువులు అనేటివి ఆ దీపంలో వేయవలసి ఉంటుందన్నమాట. విన్నారు కదండి. ఖచ్చితంగా ఎవరైతే రేపు మనకి శుక్రవారం రోజున ఇలాంటి చిన్న పరిహారంతో దీపాన్ని అయితే వెలిగిస్తారో వారికి జన్మ జన్మల దోషాలు పోయి సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయని మనకి శాస్త్రీయంగా చెప్పబడిందండి. ఎందుకంటే ముత్తైదువుల్ని పిలిచి దీపం వెలిగించుకొని వారికి నోము నోచుకున్నట్టుగా తాంబూలం ఇవ్వటం, వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం అనేది చాలా చాలా విశేషవంతమైనటువంటి పూజా కార్యక్రమంలో పరిహారం. కాబట్టి మీ యొక్క సంతోషాలు, మీ యొక్క ఆయురారోగ్యాలు, మీ యొక్క సౌభాగ్యాలు అనేవి చక్కగా ఉండటం కోసమైతే ఆ ముత్తైదువుల దగ్గర ఆశీర్వాదం తీసుకోవటం వలన మీకు ఇంకా మేలు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా నోము నోచుకున్నాము ఇంతకుముందు అనుకున్న వాళ్ళైనా, కొత్తగా పెళ్ళి కావలసిన వాళ్ళైనా, ఎలాంటి వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఈ శుక్రవారం రోజున ఇలా దీపం వెలిగించి మీరు ఈ మూడిటిని వేయటం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండి మీకు సుఖ సంతోషాలు అనేవి కలుగజేస్తుందనమాట. చూశారు కదండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video.